కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో శ్రీశైల క్షేత్రం భక్తులతో కిక్కిరిసింది. స్వామివారి ఉచిత దర్శనానికి 6 గంటలు, శీఘ్ర దర్శనానికి 3 గంటలు పడుతుందని శ్రీశైలంలో కార్తీక మాసం 4వ చివరి సోమవారం కావడంతో పాతాళ గంగకు భక్తులు పోటెత్తారు. పుణ్య స్నానాలు ఆచరించి గంగమ్మ ఒడిలో కార్తీక దీపాలను వెలిగించి మొక్కులు తీర్చుకుంటున్నారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులు వేలాదిగా శ్రీశైలం తరలివచ్చారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 6 గంటల సమయం పడుతుంది. భక్తులు తెల్లవారుజాము నుండే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి వేకువజాము నుంచే కార్తీక దీపాలను వెలిగిస్తున్నారు. ఆలయం ముందు భాగంలో గంగాధర మండపం, ఉత్తర శివమాడ వీధిలో భక్తులు కార్తీక దీపాలను వెలిగించి కార్తీక నోములు నోచుకుంటున్నారు. కార్తీక మాసంలో భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో ముందస్తు ఆలోచనతో మల్లన్న భక్తులకు ఆది, సోమ, పౌర్ణమి, ఏకాదశి రోజులలో అలంకార దర్శనం మాత్రమే కల్పిస్తున్నట్లు ఆలయ ఈవో లవన్న తెలిపారు. అలంకార దర్శనం ఏర్పాట్ల వలన త్వరితగతిన దర్శనాలు పూర్తవుతాయన్నారు. 23వ తేదీలోగా కార్తీక మాసోత్సవాలు ముగియనున్నాయి. అలానే నేటి సాయంత్రం కార్తీక పౌర్ణమి మూడవ సోమవారం సందర్భంగా ప్రధాన ఆలయ ఈశాన్య భాగంలో ఉన్నటువంటి ఆలయ పుష్కరిణి వద్ద దేవస్థానం లక్ష దీపోత్సవం, పుష్కరిణి హారతి, కృష్ణముఖ నదీ హారతి వైభవంగా నిర్వహించనున్నారు.
సమస్త పాప పరిహారార్థంగా సమర్పయామి.
యత్పురుషం విదధో గదిదాభ్యకల్పయన్ముఖం కిమస్య గవాహు.